కట్టేసాను, ఊరికే వాటర్ ఉండవు. కట్టే చాలే, కట్టే కట్టే.
వాతావరణం చూడండి ఫ్రెండ్స్, ఎంత సడన్గా మారిపోయిందో. అసలు ఒక ఐదు నిమిషాల్లోనే మొత్తం అకస్మాత్తుగా మారిపోయింది. విపరీతమైన గాలి, దుమ్ము, అనుకోని విధంగా అసలు నుంచోలేకపోతున్నాం.
లోపల పట్టేస్తా.
ఇళ్ళన్నీ గా ఇళ్ళన్నీ దుమ్ముతో నిండిపోయినాయి. దాంట్లో జాయిన్ ఒకసారి నీకు కనిపిస్తుంది చూడు. హైదరాబాదు షాద్నగర్ ఏరియాల్లో ఈ విధంగా తయారైంది వాతావరణం సడన్గా. చూడండి ఎంత దారుణంగా ఉందో. ఆకాశం చూడండి, విపరీతమైన దుమ్ము. కరెక్ట్గా ఎంప్లాయీస్ అందరూ ఆఫీస్ నుంచి వచ్చే టైంకి పట్టుకుంది. నేను ఈరోజు ఆన్ టైం వచ్చేసా. పాపం ఆఫీస్లో ఎవరైనా ఎక్స్టెండ్ చేసిన వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంటుంది ఈ గాలిలో రావాలంటే. ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది, కొంచెం శాంతించినట్టుంది, గాలి తగ్గింది. నేను ఆల్రెడీ ఫుల్ ఉధృతంగా ఉన్నప్పుడు తీసిన కొన్ని షార్ట్స్ ఉన్నాయి, నేను షార్ట్స్గా పెడతాను చూడండి. అసలు పైన ఆకాశం కానీ లేకపోతే చుట్టూతో ఉన్న ఈ చెట్లు కానీ గాలికి ఎలా ఊగిపోయినాయో. దీనికి కానీ వర్షం కానీ తోడై ఉంటే పెద్ద కుండపోత వర్షమే పడేది.
దాంట్లో ఉన్నాయి, నీళ్ళు పెట్టు, దాంట్లో పెట్టు.
జస్ట్ మీకు ఇక్కడ వాతావరణం ఎలా ఉందనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి లైవ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. Thank you.